చ మహీసురైశ్చేత్ తానంతరేణ నిపతేత్వను ప్రణామః అని ఆయన మా భోజ మహారాజు తన కావ్య ప్రారంభంలో ఒక మంగళ శ్లోకాన్ని ఆయన చెప్తారు. దానికి అది ఎంత అద్భుతంగా ఉందంటే, ఉచ్చైర్గతిర్జగతి సిద్ధ్యతి ధర్మతశ్చేత్. లోకంలో ఉన్నత స్థితి అనేది ఒక ధర్మం వల్లనే, ధర్మాచరణం వల్లనే జరుగుతుంది అనేటట్లయితే, అనే మాట నిజమైతే, ఆ ధర్మము తేషాం తస్య ప్రమాచ వచనైః కృతకేతరైశ్చేత్. కృతకేతరములు అంటే నిత్యమైనవి, అవి కల్పితము, కాళిదాసాది కావ్యాలనే రచించినవి కాదు. ఆ నిత్యమైన వాక్కుల చేత అంటే వేదముల చేత, వేదవాక్కుల చేతనే ఆ ధర్మము యొక్క యథార్థ స్వరూపము తెలుస్తుంది అనేది సత్యమైనట్లయితే, ఇవన్నీ అయితే అయితే అని అంటున్నారు కానీ అక్కడ అయితే అనే పదాన్ని మనం తెలుగులో అనువాదం చేసేటప్పుడు అట్లా ఉంది. కానీ వ్యాఖ్యాతలు అంటారు అక్కడ చేత్ శబ్ద నిశ్చితార్థ నిశ్చయాన్ని తెలియజేసే పదము అని, వాటి వల్లనే అవుతుంది అని. అంటే ఉచ్చై స్థితి ధర్మం వల్లనే అవుతుంది. ఆ ధర్మం యొక్క ప్ర- ప్రకాశనం అంటే అది వెలు అది వెలుగులోకి రావటము అనేది ఒక వేదవాక్కుల ద్వారానే అవుతుంది. ఆ వేదం చెప్పిన వేదబోధిత ఇష్ట సాధనకు ధర్మ, వేదం వల్లనే కదా ధర్మం అనేది మనకు తెలిసింది. లేకపోతే మనకు పురాణాలలో తెలియవచ్చు కానీ పురాణాలన్నీ కూడా మళ్ళీ వేదం ద్వారా వచ్చినవి. కానీ అది అది శృతి అయితే ఇవన్నీ స్మృతులు, వాటి ద్వారా వచ్చినవేవి. కాబట్టి మొదటగా ధర్మస్థితి అనేది కర- స్వ- ధర్మ స్వరూపం మనకు వేదం ద్వారానే తెలిసిందని. తేషాం ప్రకాశన దశాచ మహీసురైశ్చేత్. ఆ వేదవాక్కులు బయట ని- నిలబడి ఉన్నవి అంటే అది ఒక బ్రాహ్మణుల వల్లనే అయితే, బ్రాహ్మణులే ఆ వేదవాక్కులను అనాది కాలం నుంచి నిలబెడుతూ ఉన్నారు. దానికి వాళ్ళు అధ్యయనాధ్యాపన పరంపర కనుక లేకపోయినట్లయితే వేదాలు మనకు ఎప్పుడో కనపడకుండా పోయేవి. ఇప్పటికి కూడా కొన్ని ఆ, శాఖలు మనకు కనబట్టలేదు కదా దానికి. ఇలా మరుగుపడిపోయి ఉండేది. కానీ అలా మరుగుపడకుండా చేస్తున్న వాళ్ళు ఎవరు? మహీసురులు, బ్రాహ్మణోత్తములు, మీలాంటి వారు. ఈ ఈ ప్రకాశన దశాచ మహీసురైశ్చేత్ తాన్ అంతరేణ నిపతే మత్ప్రణామ. వాళ్లకు తప్ప నా నమస్కారం ఇంకెవరికి వెళ్తుంది అంటే వాళ్ళకు నేను నమస్కారం చేస్తున్నాను అని ఒక వక్రోక్తిగా ఒక వంకర మార్గంలో ఆయన ఆ నమస్కారం చేస్తారు. ఇప్పుడు మీరు అలాంటి మహానుభావులు మీరంతా కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు, Veda అన్ని రక్షిస్తూ ఉన్నారు, వేదాన్ని పఠించారు. మీ అందరికీ కూడా ఆయన ఆ భోజరాజు ఎట్లా చెప్పాడు, నేను కూడా అదే మాటను ఆయన మాటనే నేను నా మాటతో చెబుతున్నాను. మీకందరికీ కూడా నా నమస్కారం. ఎందుకంటే మీ ద్వారా వేదాలు నిలిచి నిలబడి ఉన్నాయి, ఆ Vedam ద్వారా ధర్మం నిలబడి ఉన్నది. ఆ గురుగారు చెప్పగా దాన్ని విని అదే ప్రకారంగా మళ్ళీ పలికి ఆ రకంగా నేర్చుకు నేర్చుకోవాలి, విద్యను స్వాధీనం చేసుకోవాలి అని చెబుతున్నారు. స్వాధ్యాయోధ్యేతవ్య అనేటువంటి విధివాక్యం. అయితే ఈ స్వాధ్యాయం వేదము అంటే ఏమిటిది? శబ్ద రాశి, శబ్దముల సమూహం. ఈ శబ్దములకు స్వభావం ఏమిటి? మనం దాన్ని నేర్చుకోగానే మన పని అయిపోయిందా? అయిపోయినట్టుగా అనిపిస్తున్నది. వేదమధీత్య స్నాయాత్, వేదాన్ని అధ్యయనం చేసేసి స్నాతకుడై వాడు వెళ్ళి వివాహం చేసుకోవడము ఏదో పని చూసుకోవాలి అని చెబుతున్నది. కానీ ఇక్కడ విచారం చేసినటువంటి పెద్దలు శాస్త్రజ్ఞులు ఏం చెప్తారు అంటే, శబ్దరాశికి తాత్పర్యం ఏమిటి? కేవలం శబ్దరాశిని నేర్చుకోవడము, కంఠస్థం చేయటము, దీనివల్ల ప్రయోజనం ఏమిటి? వెళ్ళేసి మనం పారాయణానికి వెళ్ళవచ్చు, పారాయణంలో మంచి గొంతులో దాన్ని వేదోచ్చారణ చేయవచ్చు, దానివల్ల నలుగురి ప్రశంసలు పొందవచ్చు, మంచి సద్భావన పొందవచ్చు. ఇదేనా ప్రయోజనము? శబ్దానికి అది మాత్రం కాదు, అది అదృష్ట ప్రయోజనము అంటారు దానికి. అలాంటిది ఈ దృష్ట ప్రయోజనం సంభావన ఉందనుకున్నది, అదృష్ట ప్రయోజనము ఏదైనా పుణ్యము వస్తుంది అనేది. కానీ శబ్దమునకు ఉన్న స్వభావం ఏమిటి అంటే అర్థాన్ని బోధించడము అనేది శబ్దం యొక్క స్వభావం. కాబట్టి వేదాధ్యయనం చేయాలి అంటే అర్థజ్ఞానపూర్వకంగా వేదాధ్యయనం చేయాలి. అర్థజ్ఞానం కూడా ఏదో ఏదో రకంగా మన అనువాదాలు ఉన్నాయి కదా, ఈ మధ్యకాలంలో కూడా అనువాదాలు వచ్చాయి కొన్ని వేదానికి కూడా. అలాంటి అనువాదాన్ని చదివి అర్థం తెలుసుకోవటమా? కాదు, అలా కాదు. దాంట్లో గురుకులంలోనే ఉండి ఆ గురువు గారి ద్వారా అక్కడ ఆ అర్థం వింటూ విచారణ చేసి యథార్థ జ్ఞానాన్ని తెలుసుకోవాలి. ప్రయోజనవదర్థ బోధనం, ప్రయోజనవంతమైన అర్థాన్ని తెలుసుకోవాలి. ఏమిటి ప్రయోజనం? దానికి వేద విహితమైన కర్మలను ఆచరించటం. ఆచరించడానికి వేదార్థం తెలియకుండా Vedam అక్కడ ఏం చెబుతుందో తెలియక ఆచమ్యానం ఉందనుకోండి, మనం నీళ్లు పారపోసేస్తాయి. అక్కడ ఆచమ్యానం దానికి అర్థం తెలిస్తే కదా మనం చేయాల్సింది అది. అది లేకుండా మనం అక్కడేదో చెబుతున్నది మనమేదో చేస్తున్నాము అంటే అది ప్రయోజనవంతమైన అర్థజ్ఞానం కాదు.
అందుకని ప్రయోజనవదర్థ బోధ కొరకై వేదాధ్యయనం చేయాలి. అది ఏం చేస్తుంటే అనుష్ఠానానికి ఉపయోగిస్తుంది. ఆ అనుష్ఠానం ద్వారా మనకు ఈ ధర్మము, ఆ తర్వాత దానివల్ల పుణ్యము, అధ్యయనం మూలమవుతుంది. ఆ తర్వాత పదము, క్రమము ఏవో చేస్తున్నాం. ఆ తర్వాత ఇంకా పోతే జట, ఘన ఇత్యాది వికృతులన్నీ కూడా మేము చేస్తున్నాం. వీటి వల్ల ఎక్కడైనా వీటిలో సహజమైన ఆ వేదాధ్యయనము లేదానికి సాంగ వేదాధ్యయనము అని అంగములు దానికి ఉన్నాయి. ఆ వేదంలో ఆ వేదార్థం నిశ్చయించుకోవడానికి కావాల్సిన అంగములు, ఆ అంగము సహితమైన వేదాధ్యయనం చేయాలి. కానీ మనకిప్పుడు మన మన స్థితిలో ఏదో ఆరు మాసాలు వేదాధ్యయనము, ఆరు మాసాలు దీన్ని ఉత్సర్జనం చేసేసి తర్వాత అంగాధ్యయనం చేయాలి అని ఇవేవో ఉన్నాయి శాస్త్రం చెబుతాను. కానీ మన పరిస్థితుల్లో అది కాకుండా కంటిన్యూస్ గా వేదాధ్యయనమే జరుగుతుంది. లక్షణాంతం ఘనాంతం అవుతున్నది. కానీ దాంట్లో ఉన్న అర్థం మనకు ఎంతవరకు తెలుస్తున్నది అనేది కొంచెం ప్రశ్నార్థకంగా నిలిచి ఉన్నది. దీనికి మనం మరి సంస్కృత వేద సాంగ వేదాధ్యయనం చేసేటట్లయితే వాళ్ళకి అర్థం తెలిసే అవకాశం ఉంది. ఆ తర్వాత భాష్యాలు అధ్యయనం చేయడం, వీటి ద్వారా వేదవాక్యముల అర్థము దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తెలిసే అవకాశం ఉంది. కానీ దీనికి విచారణ పూర్వకంగా అర్థం తెలియాలి. అప్పుడే విచారణ పూర్వకంగా చేస్తేనే అర్థం నిశ్చయంగా తెలుస్తుంది. ఓ ఇది ఇదే, ఇది ఇట్లానే చేయాలి అనేది ఖచ్చితంగా తెలియాలి అంటే విచారణ పూర్వకంగా, ఆ విచారణకే మీమాంస అని పేరుంది. మీమాంసా శాస్త్రం. అది మీమాంస చేయటం అంటే ఈ అర్థం, ఈ పద, ఈ వాక్యానికి అర్థం ఏంటి, అథవా ఈ పారాగ్రాఫ్ మొత్తానికి, ఈ ఘట్టం మొత్తానికి అర్థం ఏంటి, దీని భావం, దీని తాత్పర్యం ఏంటి అని ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కూడా, ఈ వేదంలో రెండు భాగాలుగా విడదీసి ఒకటి కర్మకాండాన్ని, ఒకటి జ్ఞానకాండాన్ని రెండుగా విభాగం చేశారు. దానికి కర్మకాండ యొక్క ప్రయోజనం అంతా కూడా కర్మాచరణము, దానివల్ల వచ్చే ఫలాలు ఏవో జ్యోతిష్ఠోమిన స్వర్గ కామో యజేత ఉద్భిదాయ పశుకామ ఈ వృష్టికామ కావీర్యాయ ఇత్యాదులు ఏవో లౌకిక కొన్ని ఫలాలు ఏవో ఉన్నాయి వాటికి. ఇది కాకుండా ఉత్తర భాగం ఉన్నది వేదాంతం. అక్కడ దానికి కూడా శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అని ఈ ఉపనిషత్తుల శ్రవణం చేయాలి. గురు శ్రవణం చేయటం అంటే కేవలం వింటమని కాదు అర్థం. అది ఉపనిషత్తుల యొక్క తాత్పర్యము, యథార్థ తాత్పర్యాన్ని నిర్ణయించుకోవాలి. అది తద్విజ్ఞానార్థం గురుమేవాభిగచ్చేత్ అని కూడా ఉన్నది. దాన్ని బాగా తెలుసుకోవాలి అంటే నువ్వు బాబు నువ్వు సొంతగా చూసుకొని ఇది చేసుకోవడం కాదు, గురువు దగ్గర బాగా దాన్ని అధ్యయనం చేసి అనుభవజ్ఞుడై ఉన్న గురువు దగ్గరికి వెళ్ళి ఆ గురువు సమీపంలో ఈ వాక్యార్థ వాక్యార్థ విచారణం అనేది మీరు చేసి బాగా తెలుసుకోవాలి. అదే స్థితిలో కర్మకాండ కూడా అదే స్థితి, కర్మకాండకైనా అదే, ఇటు జ్ఞానకాండకైనా కూడా అదే స్థితి. అలా తెలుసుకోవాలి అని వివరాలన్నీ ఆ రకంగా నిలబడి ఉన్నాయి. ఇంట్లో ఈ రకపు అధ్యయనం నా దగ్గర ఎంతవరకు జరుగుతున్నది అనేది ప్రశ్న. ఇది ఇలా ఉండగా అసలు మేము చాలా మంది వినిపిస్తుంది ఏమిటంటే, వేదాధ్యయనం చేసిన వాళ్ళు ఈ స్మార్త ప్రయోగాలకు వీటికి ఇదేదో చాలా తక్కువైన పని, మీ దగ్గరికి మనం పెద్దగా వెళ్ళకూడదు అని వేదాధ్యయనం మాత్రం చేసేసి మేము ఒక పాఠశాలలో ఏదో పెట్టుకొని ఆ పిల్లలకు మేము Vedam మాత్రం చెప్పుకుంటూ ఉంటాము అనే ఒక టెండెన్సీ ఒకటి ఉన్నది. దీనివల్ల మరి స్మార్త అనుష్ఠానం అనేది ఎక్కడ ఉన్నది, ఎక్కడ ఏం జరుగుతున్నది? Vedam చదవడం అనేది విద్యార్థులకు Vedam చెబుతున్నారు, పాఠం ఉంది కాబట్టి Vedam అనుసృతంగా వస్తున్నది. వేదాధ్యయనం యొక్క అనుష్ఠానం ఎక్కడ? అనుష్ఠానం అనేది మరి ఎవరో ఒక ఉపనయనమో వివాహమో ఏదో చేయాలి అంటే దీనికి స్మార్త ప్రయోగాలు ఉన్నాయి, ఈ ప్రయోగం చేయాలి. ప్రయోగం చేసేటప్పుడు కూడా ఎవరో కొందరు వస్తున్నారు, Vedam చదవకుండా ఈ యొక్క స్మార్తం మాత్రమే చదువుకుని వచ్చేవాళ్ళు ఉన్నారు. దానికి వాళ్ళ దాంట్లో వచ్చేసరికి ఈ ఈ మంత్రభాగాలు ఎంత గట్టిగా ఉంటాయి అనేది ఇది మళ్ళీ ఇక్కడ కూడా ప్రశ్న, ఇది పెద్ద ప్రశ్న ఇది. ఆ తర్వాత దీని మధ్యలో సంకల్పాలు చేయాలి, సంకల్పం చెప్పాలి. ఈ సంకల్పం చెప్పే దగ్గర అక్కడేమో సంకల్పం ఏవో కొంత రాసి ఉండవచ్చు, కానీ మీరు సమయానుగుణంగా కొంత మార్పులు చేయాలి. మార్పులు చేయాలంటే సంస్కృత జ్ఞానం ఉండి తీరాలి. మరి మన వేదాధ్యేతలు ఎంతమంది ఇప్పుడు ఇప్పుడు తెలుగు వారు ఉన్నారు, దానికి వారు ఆయన శుద్ధ సంస్కృతము గట్టిగా ఉన్నది. అలాగే ఆయన తమిళనాడు నుంచి వచ్చారు గురునాథ శర్మ గారు. ఇట్లా కొందరు కొందరు ఆ సంస్కృత జ్ఞానము ఇది రెండు ఉన్న వాళ్ళు వీళ్ళు యథాప్రకారంగా వీళ్ళు మార్చవచ్చు స్థితిని. కానీ ఎవరికైతే ఈ సంస్కృత జ్ఞానం లేదో వాళ్ళు చేసేటప్పుడు ఈ సంస్కృత విభక్తులు కానీ సంస్కృత దీన్ని నడపడం అనేది చాలా ఘోరంగా చూస్తూ ఉన్నాం వాటి వ్యవహారం వచ్చేసరికి. నేను ఈ మధ్య కాలంలోనే మా అంటే ఆ విద్యను పెద్దగా ఉచ్చరించకూడదు, కానీ ఈ శ్రాద్ధ ప్రక్రియలో ఆర్థిక ప్రక్రియలో చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఎవరు అందుబాటులో ఉండేవాళ్ళని పిలుస్తారు అనుకోండి. వాళ్ళు అక్కడ చెప్పే మంత్రపు రీతి ఒకటిగా ఉంటుంది, వాళ్ళు చేయించే క్రియ ఒకటిగా. నువ్వు ఇట్లా చేయంటారా ఆ మంత్రం అంటారు దానికి. ఈ మంత్రానికి ఈ చెప్పిన సూత్రానికి అక్కడ చేసే చేయించే క్రియకు సంబంధం ఉండదు. ఇదేమిటి మనం అడిగితే ఆ పార్టీ వాడి కోపం వచ్చేసి వాడు లేచిపోతాడు దానికి. అప్పుడు కర్మ భ్రష్టం కావాల్సిందే. సరే, ఏదో తెలిసినంత వరకు ఏదో చేస్తాం అనుకోండి. కానీ ఆ చేసేటప్పుడు ఇంకా వాళ్ళకి ఎంత ఘోరం అంటే ఆ అస్మత్ పిత్రాయ అస్మం మాత్రాయ, ఇక ఈ పదాలు ఈ రకంగా వాడినప్పుడు ఎంత ఘోరంగా ఉంటుంది అది. సరే, అది భాష తెలియని వాడికి వాడు ఏదైనా కొట్టుకుపోతుంది అనుకోండి దానికి. కానీ భాష తెలిసిన వాడు అట్లాంటి పదాలు అలాంటి వాక్యాలు ఉచ్చరిస్తున్నప్పుడు అది ఎంత అసంబద్ధంగా ఘోరంగా, అబ్బా మన వైదికులు చదువుకున్న వాళ్ళు ఇట్లనా అనే ఒక భావము లోపల ఒక రకమైన ఖేదం ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి ఖేద స్థితి ఉంటే నేను నేను అది మీలో ఉన్నది అని చెప్పడం నా తాత్పర్యం కాదు సుమా, ఇది పరిస్థితిని చెప్పడంలో నా ఉద్దేశం. మీరు చక్కగా మీరందరూ కూడా సంస్కృతం చదువుకున్న వారే, బాగా ఈ దాన్ని ఎట్లా ఉపయోగించాలో ఇవన్నీ తెలిసిన వారే మీరంతా, అందులో సందేహం లేదు. కానీ మీ విద్యార్థులకు మీరు చెప్పేటప్పుడు కూడా వాళ్ళకు కూడా ఏదో గబక్కిన పూర్తయిపోయింది అని దాన్ని ఏదో మమ అనిపించడం అంటారే, అట్లా కాకుండా దాన్ని జాగ్రత్తగా వాళ్ళకు కూడా చాలా స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా కొంచెం సంస్కృత జ్ఞానం, సంస్కృత జ్ఞానం అనేది ఉంటేనే దాంతో పాటు రాణిస్తుంది తప్ప సంస్కృత జ్ఞానం లేకపోతే కేవలం వేద అధ్యయనం వల్ల, లేదు మనం ఘనాంతం అధ్యయనం చేసిన వల్ల కూడా అది ఎంతవరకు సఫలమవుతుందో నాకైతే అర్థం కావటం లేదు. అది దయచేసి మీ విద్యార్థులకు మీ విద్యార్థులకు వీలైతే మీరు, మీకు సమయం కుదరదు, మా విద్యార్థులకు Vedam చెప్పడానికే మాకు టైం దొరకటం లేదు అంటే ఇంకొక సంస్కృతం వాడిని ఎవరినైనా పెట్టేసి సంస్కృతం కొంచెం ఆ సంకల్పాలను వాటి వాటిని మార్చడానికి తగిన విధమైన అంతవరకైనా ఆ సంస్కృతం వచ్చేటట్లుగా చూచి వాళ్ళను మంచి మంచి పౌరులంగా, మంచి వేదవేత్తలుగా, మంచి కార్యాచరణకు సమర్థులంగా కనుక మీరు చేయగలిగినట్లయితే భావి తరం కూడా చాలా గొప్పగా రాణిస్తుంది అని నాకు తోచిన ఈ మాటలను మీకు చెప్పి మరొకసారి మీ అందరికీ కూడాను ఇలా వేద సంరక్షణం చేస్తున్న మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ సంస్థ వారు నిజంగా ఆ బ్రహ్మశ్రీ కౌతా సూర్యనారాయణరావు గారు దీన్ని ఆరంభించారని, ఆ తర్వాత ఇది సాంగ వేద శాస్త్ర పండిత సభ ఎన్నాళ్ళు ఆ అదే అదే ఉన్నది, ఇవన్నీ జరుపుతున్నారని, కానీ పైగా వంద సంవత్సరాలకు పైనుంచి జరుపుతుంటారు క్లియర్ గా తెలుస్తుంది. మరి ఇన్ని సంవత్సరాల నుంచి అవిచ్ఛిన్నంగా జరపడం అనేది మాకు తెలుసు. మీకు సంస్కృత కాలేజీలు సంస్కృత కాలేజీలు నేను చదివేటప్పుడు ముప్పై ఆరు కాలేజీలు ఉండేవి ఆంధ్రాలో, అంటే సంయుక్త ఆంధ్రాలో ముప్పై ఆరు కాలేజీలు. ఇప్పుడు మూడు నాలుగు ఉన్నాయి, లేవు తెలియదు. వాటన్ని కూడా తీసేశారు. అంటే సంస్కృతం చదివే వాళ్ళ లోపమా, సంస్కృతం చెప్పే వాళ్ళ లోపమా, ఈ సంస్కృతాన్ని నడిపించే వాళ్ళ గవర్నమెంట్ లేకపోతే మేనేజ్మెంట్ వీళ్ళ లోపము నాకైతే తెలియదు. కానీ కాలేజీ సర్వం సర్వం నష్టం అయిపోయినాయి. నేను చదివే కాలేజీ, నేను గుంటూరు అరండల్పేటలో సంస్కృత కాలేజీలో నేను చదివాను దాన్ని, ఆ సాహిత్య విద్యా ప్రవీణ దా ఆ కాలేజీ ఇప్పుడు లేదు, ఆ కాలేజీ మూసేశారు. దాన్ని. ఈ రకంగా కాలేజీలన్నీ కూడా ఇట్లా మూసేశారు. అంటే ఇప్పుడు ఆ సంస్కృత చదివే విద్యార్థి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, సంస్కృత చదివే విద్యార్థులు ఉండరు, చెప్పేవాళ్ళు ఉండరు. ఈ రకంగా ఎక్కడో ఒక కుట్ర కోణం ఎక్కడ నడిపి ప్రభుత్వాల్లో ఈ కుట్ర కోణం ద్వారా దాదాపు కాలేజీలన్నీ కూడా నాశనం అయ్యాయి. ఇలాంటి స్థితి మీరు కాలేజీల మీద ఆధారపడ్డ వాళ్ళు కాదు, గవర్నమెంట్ మీతో మీకు సంబంధం లేదు. మీరు స్వయంగా మీరు అధ్యాపనం చేసుకుంటున్నారు. మీ ఇంట్లో విద్యార్థులు మీ దగ్గర అట్టే పెట్టుకుని చేస్తున్నారు. వాళ్లకు చక్కగా సంస్కృతాన్ని మీరు చెప్పినా, రేపు కొత్త వాళ్ళ చేత ఇంకోటి చేత చెప్పించినా ఏదో రకంగా చేసి వాళ్ళని మంచి ఉత్తమ పౌరులుగా తయారు చేసి వేద రక్షణ, వేదోద్ధరణ, అలాగే ఈ ఇట్లాంటి సంస్థలు ఉత్తరోత్తరాభివృద్ధి పొందేటట్లుగా మీరు అందరూ కూడా చేస్తారని ఆశిస్తూ నేను దాంట్లో ఏం చేయలేను, ఎందుకంటే నేను Vedam చదువుతున్నా ఉంటున్నాను. కానీ వేద అభిమానం ఉంది. అభిమానం ఉన్నందువల్ల ఏమిటి ఉపయోగం దానికి? నేను ఒకసారి గచ్చిస్వామి వారిని అడిగాను. నేను హైదరాబాద్ పాండిచ్చేరిలో పనిచేసేవాడిని. పాండిచ్చేరి నుంచి హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒకసారి ఖర్చులో కలిసి వారిని అడిగాను నేను, ఈ ఇక్కడ మా హైదరాబాద్ లో కొన్ని వేద పాఠశాలలు, స్నాతక పాఠశాలలు ఉన్నాయి కదా, వాళ్లకు ఈ ఇట్లా ఈ సంకల్పాలను కొంచెం గజిబిజిగా చేస్తున్నారు. వాళ్ళకు వాళ్ళకు ఎప్పుడైనా నేను ఇట్లా సంకల్పాలకు పనికి వచ్చేటువంటి సంస్కృతాన్ని చెప్పేటట్టుగా నేను చెప్తాను, దానికి మీరేదైనా దానికి అనుమతిస్తే అని అడిగారు. దానికి అంటే చూద్దాము, దాని సంగతి చూద్దాం అట్లా పోనీ అట్లా ఆపేశారు దానికి. ఆ తర్వాత కబుర్ చేశారు దానికి. ఎవరో కొందరు విద్యార్థులు వచ్చారు దానికి. ఋగ్వేదం చదువుకున్న వాళ్ళంతా, ఋగ్వేద ఘనాంతం చదివిన వాళ్ళు, ఋగ్వేదం క్రమాంతం చదివిన వాళ్ళు కొందరు వచ్చారు. వీళ్ళు భాష్యం చదవాలి. భాష్యం చదవాలి అంటే వీళ్ళకు సంస్కృత వ్యాకరణ జ్ఞానం ఉండాలి, సంస్కృత సాహిత్య జ్ఞానం ఉండాలి, ఇంకా ఇలాంటివి చాలా అవసరం. కాబట్టి మీరు ఆ అక్కడ ముందు ఆన్లైన్ ద్వారా వీళ్ళకు సంస్కృతం వ్యాకరణ సాహిత్యాలు చెప్పండి అని వారు కబుర్ చేశారు దానికి. ఆ తర్వాత దాంట్లో ఆన్లైన్ లో అంతగా సక్సెస్ కాలేదు. అందుకని వారు స్వామి వారు చెప్పారు కాబట్టి దాన్ని నేను కాదనలేక, అంటే నాకు వయస్సు డెబ్బై నాలుగు, నాకు వయస్సు ఆరోగ్యరీత్యా ఇవన్నీ కుదరకపోయినా ఆ స్వామివారు చెప్పారనే గౌరవంతో కాదనలేక చివరికి నేను కంచికి వెళ్ళేసి అక్కడ వాళ్లకు స్వయంగా ఈ వ్యాకరణము కావ్యము చెప్పడం అనేది ఆరంభించి ప్రస్తుతం చేస్తున్నాను. దానికి అంటే నేను ఇప్పుడు చేస్తున్నాను అని చెప్పడం నా తాత్పర్యం కాదు. పాపం వాళ్ళు Vedam చదువుకుని అంత దూరం Vedam చదువుకుని వచ్చి కూడా వాళ్ళు సంస్కృతం చెప్తూ ఉంటే సంస్కృతం కాదు కదా, మన మామూలు శుద్ధ తెలుగు చెప్పినా కానీ వాళ్ళకు తెలుగు కూడా అర్థం కావటం. ఎందువల్ల వాళ్ళు నేర్చుకున్న తెలుగు అంతా కూడా సినిమాల్లో వచ్చిన తెలుగు, మన వీటిలో వచ్చిన తెలుగు కనుక వాళ్ళకు మంచి తెలుగు బలాన్ని వాడితే.